ఏటూరు నాగారం మండలం గోగుపల్లి గ్రామంలో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఇంకా ఎక్కడికక్కడ వరి ధాన్యం ఉన్నా యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవి చందర్తో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా ఏమన్నా అంటే ఎవరికి ఏమి ఐకేపీ వాళ్ళ ఎవరు వాళ్ళకి ఎట్లా ఏంది అనేది చెప్పిరా?
P S S madam, P S S madam. Madam already start कर दी मैडम. सीड्स है, सीड्स डालेंगे लेके
సీడ్స్ అంటే మన రైతులేనా?
రైతులు.
రైతులేనా?
वो भी वो भी मूवमेंट स्टार्ट हो गया मैडम. उधर इवनिंग तक पूरा कंप्लीट होगा.
అంటే అట్లా షిఫ్ట్ తీసుకుంటాం కదా.
తీసుకుంటాం మేడం.
అది కూడా షిఫ్ట్ చేస్తారా?
అవి కూడా తీసుకున్నాం మేడం. చూసేస్తే అవి కొంచెం ఇది కొంచెం డ్యామేజ్ అయింది మేడం. అవి
అమ్మ రమ్మని రమ్మ.
ఆ బస్తాల పై నుంచి పోయినాయి వాటర్. ఇవన్నీ పోయినాయి. అయ్యో, అవన్నీ ఇవన్నీ బస్తాలు నడునమంటే పోయినాయి. చేసి పెట్ట కాల తీసేస్తాం.
హైట్ ఉన్నా బాగుండేది. అయితే రైస్ టమాటాలు పెట్టేసరికి బాగా అంతా బూడిపోయింది మేడం. బాగా బాగా బూడిపోయి ప్రతిసారి ఇక్కడనే పోసేది సెంటర్.
మొత్తం నేను వాటర్ మొత్తం
సారి పోసిన ఏ సంవత్సరం ఇట్లాంటి వర్షం రాలేదు, ఇట్లాంటి వరద రాలేదు. ఆ, ఈ
అగో ఆయన మొత్తం పోయినాయి ఆయన.
ఎవరెవరు అట్లా బాగా కొట్టుకుపోయినాయో వాళ్ళ లిస్టు తయారు చేయండి.
బాగా కొట్టుకోపోయినాయి.
ఏం భయపడుతుంది, ఇవన్నీ తీసుకుపోతాం. నష్టపోయిన వాళ్ళది కూడా పక్కా ఎవరిది నష్టపోతే వాళ్ళ పేరు ఇవ్వండి. వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకు మనం నష్టపరిహారం సాయం చేస్తాం. మూడు ఎకరాలు మొత్తం పోయిందా?
ఓ సబరు, మీ తమ్ముడు కూడా ఫోన్ చేయి.
రమేష్ అక్కడ.
దింపినాం, చీడ దింపినాక తడిచినాయి. చీడోళ్ళు తీసుకొని అంటారు. ఇప్పుడు ఎట్లా అయిపోతుంది? తీసుకోకుంటే ఎట్లా? ఏమి ఆవేదన చెందకూడదు, ధైర్యంగా ఉండుర్రి.
ఫోన్ చేసి
ఇట్లా పేర్లు ఇట్లా అంత మొత్తం అటు ఇటు మళ్ళీ ఏడన్నా పోతాను.
కట్టలు కట్టే ఉంటుంది.
తొందరగా ఇంకేమన్నా బయట నుంచి అయినా స్టాఫ్ అమాలీలను పెట్టి జల్దీ షిఫ్ట్ కరో.